హాయ్ అండి. మేము ఆ పార్క్‌లో నుంచి గుడికి బయలుదేరాము. ఇది పార్క్‌లో నుంచి కిందకి దిగి వెళ్తే పక్కనే గుడి ఉందని చెప్పారు. అక్కడ ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్ పక్కనే ఉంది గుడి అని చెప్పారు. మేము వెళ్ళాము కిందకి. అక్కడ స్కూల్ చూస్తే అది రజనీకాంత్ చదువుకున్న స్కూల్ అంట. మేము దాని లోపలికెళ్ళాను. 2018లో దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేసి కట్టించారంట. నేను స్కూల్ లోపలికెళ్ళాను. పిల్లల్ని చూశాను. తర్వాత కిందకొచ్చాను గుడి చూడ్డానికి. ఇదే గవి గంగాధరేశ్వర స్వామి గుడి. ఇది కూడా క్లోజ్ చేసింది. మేము వెళ్ళింది 3:30 అయింది టైము. ఈ గుడి 5:30కి ఓపెన్ చేస్తారంట. మేము బయట నుంచి ఈ గుడి అంతా చూసాము. అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఈ కింద డౌన్‌లోనే బండి మంకాలమ్మ గుడి ఉంది. అది ఓపెన్‌లో ఉంటుంది. వెళ్ళండి దగ్గరే అని చెప్పారు.
గవి గంగాధరేశ్వర గుడి లోపల చాలా బాగుంటుందంట. కొండల కింద దేవుడు ఉంటాడు అని చెప్పారు. ఇంకొకసారి వచ్చినప్పుడు నీకు గుడి లోపల అంతా చూపిస్తాను. ఇంక చేసేదేమీ లేక బయటే అంతా వీడియో తీసుకొని తర్వాత మేము గుడికి బయలుదేరాము. ఈ రోడ్డు గుండా వెళ్తే బండి మాంకాళమ్మ గుడి వస్తుందంట. మేము అక్కడికి బయలుదేరాము. అది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. వీడియో నచ్చితే ఫాలో చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.